హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది వచ్చేది మా కాలేజీలో నాలుగు రోజుల పాటు సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి సంవత్సరంలో అని చెప్పాను కదండి. నిన్న ఒక వీడియో పెట్టాను కదా శ్రేయ ఘోషల్ది. ఇది వచ్చి కాలేజీ లోపల జరుగుతూ ఉంటాయండి కల్చరల్ ప్రోగ్రామ్స్. ఇది చాలా ఫేమస్ ఈ ప్రోగ్రామ్ అయితే. ఐక్య అని చెప్పి ఒక్కొక్క స్టేట్కి సంబంధించిన వాళ్ళుకి సంబంధించి డ్యాన్స్ వాళ్ళు వచ్చి పెర్ఫామ్ చేస్తారండి. అసలు చాలా అద్భుతంగా ఉంటుంది. దీనికోసం అసలు చాలామంది వెయిట్ చేస్తుంటారు. ప్రతి బా స్టేట్ స్టేట్ వాళ్ళు వచ్చి అట్లా వాళ్ళు వాళ్ళ డ్యాన్సులు అవి చూసి చేపిస్తుంటారు. అదైతే అసలు సందు ఉండరండి చూడటానికి, అంతా ఫుల్ హెవీగా ఉంటుంది రష్. తెల్లవారి నుంచి పొద్దుట ఏడింటికే స్టార్ట్ అయిపోతాయి ఇవి. ఇంకా రోజంతా అలా అన్నీ జరుగుతూనే ఉంటాయి. ఫుల్ డే అసలు ఎంత ఎంజాయ్మెంట్ చేయొచ్చో. అన్ని రకాల గేమ్స్ జరుగుతుంటాయి, ఇలా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి, స్టాల్స్ ఉంటాయి, అన్నీ చాలా బాగుంటుంది. ఇంకా అవన్నీ నాకు వీడియో తీసి చాలా పెద్ద వీడియో అయిపోతుంది పెట్టడానికని ఈరోజు మాత్రం ఈ ఐక్యత మాత్రమే రకరకాల స్టేట్లు వాళ్ళు వచ్చి చేసింది మీకు వీడియోగా పెడుతున్నానండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక వీడియోలో అవన్నీ కొన్ని కొన్ని కలిపి చూపిస్తా వస్తాను. ఈరోజైతే ఈ ఒక్కదాన్ని వీడియోగా పెడుతున్నాను. అసలు ఎంత బాగా పెర్ఫామ్ చేస్తారో చూడండి, చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అన్నట్టు ఉంటుంది. చాలా అద్భుతంగా చేస్తారు, చాలా కష్టపడతారు పిల్లలు పాపం. దీనికోసం ఎంత కష్టపడి ఉంటారో ఏం మరి, అంత బాగా ఉంటుంది. ఇంకా మనకు చూడ్డానికి కూడా అసలు సమయం సరిపోదండి. ఇది ఒక దాని దగ్గర కూర్చుంటే మిగతా మిస్ అయిపోతాం అన్నట్టు ఉంటుంది. మేమైతే ఇంకా చాలా ఏళ్ల నుంచి వెళ్ళింది తెలియదండి నాకు అసలు. ఏమంటే మేము ఒక ఐదు ఆరు ఏడు ఏళ్ల నుంచి అనుకుంటా వెళ్తుండేది. అంటే మాకు కరెక్ట్గా ఈ టైంలోనే మా మ్యారేజ్ డే ఉంటుండేది. అప్పుడు మేము తిరుమలకి వెళ్ళిపోయేవాళ్ళం. మ్యారేజ్ డే అంటే ఒకరోజు ముందు వెళ్ళిపోయేవాళ్ళం. ఆ రోజు ఉండి నెక్స్ట్ డే అట్లా త్రీ డేస్ మాకు అక్కడే సరిపోయేది. ఇక్కడికి వచ్చేటప్పటికి అయిపోయేవి అవి. అలా మాకు చాలా ఏళ్ళ జరిగాయి. తర్వాత ఈ ఈ సార్ ప్రోగ్రామ్నే వాళ్ళు డేట్ మార్చుకున్నారు కొంతకాలం తర్వాత. అప్పటి నుంచి మాకు వీలైంది. లేకుండా ఉంటే మాకు అసలు చూసే అవకాశమే ఉండేది కాదు. అందుకే కొద్ది కాలం నుంచే ఇలా అన్నిటిని చూడగలుగుతున్నాము. ఏదో మా కోసమే మార్చారేమో అన్నట్లుగా కొంతకాలం తర్వాత నుంచి మార్చారు డేట్లు కాబట్టి మాకు అనుకూలమయ్యింది. ఇక ఇవన్నీ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటామండి మేము.
పిల్లలు పిల్లలకు కూడా ఇలాంటివి బాగుంటాయి కదా చూడటానికి. ఇవి మనం బయట ఎక్కడికి వెళ్తాం చూడడానికి చెప్పండి. ఇంకా చాలా మాకైతే ఇది బాగా ఎంజాయ్ చేస్తాము. ప్రతి ప్రోగ్రామ్ని ఎంజాయ్ చేస్తామండి. సమయం మాత్రమే చాలా తక్కువ. చెప్పాను కదా నేను నిన్నటి వీడియోలో, ఇంట్లో వంట చేయడం పూర్తిగా వదిలేస్తాము అని. ఇవి చూస్తూ ఇంటికి వెళ్ళేసరికి చాలా టైం అయిపోతుంది. అందుకనేసి అక్కడే చూసేసి అక్కడే స్టాల్స్లో ఏదో ఒకటి తినేసేసి ఇంటికి వచ్చేసేవాళ్ళం. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడైతే వాళ్ళని పంపేసి మేము ఇవన్నీ చూసుకొని ఇంటికి వెళ్ళేవాళ్ళం. ఇంక ఇప్పుడు పిల్లలు కూడా ఇంట్లో లేరు కాబట్టి వాళ్ళు ఇంక బయటే ఉన్నారు కదా, మేము ఇంక ఇలాంటివి వెళ్ళి ఇంకా ఫ్రీగా ఉందన్నమాట టైం. ఇవి వెళ్ళి అలా అన్నీ ఎంజాయ్ చేస్తా చూస్తా బాగా అసలు ఇంకా చెప్పలేములేండి, మీకు అర్థమవుతుంటుంది నేను చెప్తుంటే, అంత బాగుంటుంది. ఇలాంటి వీడియోలు మనకు దొరకవు కూడా. ఏదో నేను చూశాను కదా మీకు కూడా చూపించాలి అనే ఉద్దేశంతో మీ అందరికి కూడా చూపిస్తున్నాను. మీకు నచ్చితే దీన్ని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇలాంటివి చూడడం మీకు కూడా ఇష్టమైతే నా కామెంట్లో చెప్పండి ఖచ్చితంగా. ఇలాంటి ఈ వీడియో ఎలా ఉందో మాత్రం కామెంట్ చేసి చెప్పండి. మీరు కూడా ఇలాంటివి ఏమన్నా ఎప్పుడైనా చూసుంటే చూస్తున్నారంటే మాకు కూడా ఒకసారి కామెంట్లో చెప్పండి. ఇలాంటివి చూడడం, ఆనందాన్ని ఇవ్వడం, మనసుకు ప్రశాంతత ఇవ్వడం, ఇది కూడా ఒక అదృష్టమే అని నాకు అనిపిస్తుంది.